శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda డెబ్బదినాల్గవ సర్గము. భరతుడు కైకేయిని దూషించుట. తాం తథా గర్హయిత్వా తు మాతరం భరతస్తదా రోషేణ మహతావిష్టః పునరేవాబ్రవీద్వచః. భరతుడు ఆ విధముగా తన తల్లిని నిందించిన పిమ్మట మిక్కిలి క్రుద్ధుడై ఆమెతో మరలా ఇట్లనెను. రాజ్యాద్భ్రంశస్వ కైకేయీ నృశంసే దుష్టచారిణి పరిత్యక్తా చ ధర్మేణ మా మృతం రుదతీ భవ.
క్రూరురాలా, దుర్మార్గురాలా ఓ కైకేయి, నీవు ధర్మభ్రష్టురాలవు కనుక ఈ రాజ్యము నుండి వెడలిపొమ్ము. మృత్యువు పాలైన రాజు కొరకు నీవు ఏడవవద్దు. నేను మరణించినట్లు భావించి నీ జీవితాంతము ఏడువుము. కిం ను తే దూషయద్రాజా రామో వా భృశధార్మికః యయోర్మృత్యుర్వివాసశ్చ త్వత్కృతే తుల్యమాగతౌ. దశరథ మహారాజు పరమధర్మాత్ముడు, శ్రీరామచంద్రుడైతే సాక్షాత్తుగా ధర్మస్వరూపుడే. అట్టి సత్పురుషులు నీకు చేసిన అపకారమేమి? వారు నీ దొడ్డ గుణములను గూర్చి గాని నీ సచ్చరిత్రమును గురించి గాని నిందించిరా? శ్రీరామునేమో అడవుల పాలు చేసితివి, మా తండ్రి గారినేమో సరాసరి పరలోకములకే పంపితివి. భ్రూణ హత్యామసి ప్రాప్త కులస్యాస్య వినాశనాత్ కైకేయీ నరకం గచ్చ మాచ భర్తుః సలోకతాం యత్ త్వయా హీదృశం పాపం కృతం ఘోరేణ కర్మణా సర్వలోక ప్రియం హిత్వా మమాప్యాపాదితం భయం. ఓ కైకేయి, ఈ వంశమునకే ఈ వంశ వినాశమునకే ఈ వంశ వినాశనమునకే కారకురాలవై నీవు భ్రూణ హత్యాతుల్యమైన మహాపాపమును నీ తలపైకి ఎత్తుకొంటివి. ఇంకా నీకు నరకమే గతి. తండ్రి గారికి ప్రాప్తించిన స్వర్గమైతే నీకు దక్కదు. నీవు సకల ప్రాణులకును ప్రేమపాత్రుడైన శ్రీరాముని వనవాసమునకు పంపుట, నా తండ్రిని పరలోకమునకు చేర్చుట అను ఘోర కార్యములను చేయుట ద్వారా మహాపాపమునకు ఒడి ఒడిగట్టితివి. ఆ ఈ ఘోర పాపముల ఫలము నిన్నేగాక నీ కొడుకునైనందులకు నన్నును వెంటాడునేమో అని భయముగా భయమగుచున్నది. త్వత్కృతే మే పితా వృత్తో రామశ్చారణ్యమాశ్రితః అయసో జీవలోకే చ త్వయాహం ప్రతిపాదితః మాతృరూపే మమామిత్రే నృశంసే రాజ్యకాముకే నతే హమిభి నతే హమిభిభాష్యోస్మి దుర్వృత్తే పతిఘాతిని. నీ కారణముగా నా తండ్రి మృత్యుముఖమున చేరినాడు. నీ వలననే శ్రీరాముడు అడవుల దారి పట్టినాడు. ఏ నిమిత్తము ఏ నిమిత్తముగానే ఈ లోకమున నీ నిమిత్తముగానే నే ఈ లోకమున నేను అపకీర్తి పాలైతిని. నీవు నాకు తల్లి రూపమునన్న శత్రువు, క్రూరురాలవు, రాజ్యలోభముతో మంచి చెడ్డలను మరిచిన దానవు, దుర్వృత్తురాలవు, అంతేకాదు పతిహత్యకు పాల్పడిన దానవు. అందువలన ఇక నీతో నేను మాట్లాడను. కౌసల్యాచ సుమిత్రాచ యాశ్చాన్యా మమ మాతరః దుఃఖేన మహతావిష్టాః త్వాం ప్రాప్య కులదూషిణీం న త్వమస్వపతేః కన్యా ధర్మరాజస్య ధీమతః రాక్షసీ తత్ర జాతాసి కులప్రధ్వంసినీ పితుః. యత్ త్వయో ధార్మికో రామో నిత్యం సత్యపరాయణః వనం ప్రస్థాపితో దుఃఖాన్ పితా చ త్రిదివం గతః. యత్ నాసీత్తత్ పాపం మయి పిత్రా వినాకృతే భ్రాతృభ్యాం చ పరిత్యక్తే సర్వలోకస్య చాప్రియే. వంశమునకే మచ్చదెచ్చిన నీ కారణముగా కౌసల్య సుమిత్ర మొదలగు తల్లులందరూ మహా దుఃఖమున కుమిలిపోవుచుండిరి. అశ్వపతి కేకయ మహారాజు గొప్ప ధర్మప్రభువు, మిగుల బుద్ధిమంతుడు. నీవు ఆయన వంశమున చెడబుట్టితివి. పుట్టిన వంశమునకే ముప్పు కళంకమును తెచ్చిన రాక్షసివి నీవు. కనుక ఆయన కూతురును అని చెప్పుకొను అర్హ అర్హతనే నీవు కోల్పోయితివి. పరమధార్మికుడు, సర్వదా సత్యనిరతుడు అయిన శ్రీరాముని నీవు అడవులలో పడవేసితివి. ఆ విధముగా నా తండ్రిని పుత్రదుఃఖమున ముంచి ఆయన ప్రాణములనే బలి తీసుకొంటివి. నీవు చేసిన ఈ పాడు పనుల వలన నేను తండ్రి లేని వాడనైతిని, సోదరులకు దూరమైతిని, లోకనిందకు గురి అయితిని, అందరికిని అప్రియుడనైతిని. కౌసల్యాం ధర్మ సంయుక్తాం వియుక్తాం పాపనిశ్చయే కృత్వా కం ప్రాప్స్యసే త్వద్య లోకం నిరయగామిని. ఓ పాపాత్మురాల, నిత్యము ధర్మపరాయణయైన కౌసల్యాదేవికి పుత్రుని నుండి ఎడబాటు గుర్చితివి. పతి వియోగమును కలిగించి ఆమెకు వైధవ్యమును తెచ్చిపెట్టితివి. ఇట్టి దుర్మార్గురాలవైన నీకు ఇంకా ఏ లోకము ప్రాప్తించునో? నీవు నరకమునకే అర్హురాలవు. కిం నావబుధ్యసే క్రూరే నియతం బంధు సంశ్రయం జ్యేష్ఠం పితృసమం రామం కౌసల్యాయాత్మ సంభవం. ఓ మూర్ఖురాలా, కౌసల్యాతనయుడైన శ్రీరాముడు నాకు అన్న, జ్యేష్ఠుడు, తండ్రి వంటివాడు, జితేంద్రియుడు, బంధువులకు పెన్నిధి. అట్టి మహానుభావుని గూర్చి నీవెరుగవా? అంగ ప్రత్యంగజ పుత్రో హృదయాచ్చాపి జాయతే తస్మాత్ ప్రియతమో మాతుః ప్రియత్వాన్నతు ప్రియత్వాన్నతు బాంధవః. తల్లి యొక్క ఆపాదమస్తకము వరకు గల అన్ని అవయవములలో ప్రవహించడి రక్తములో పాలు పంచుకొనుచు ఆమె హృదయ సంస్కారములను గ్రహించి హృదయమునందలి ఆత్మస్థాన పవిత్రతను పొంది ఆమె తనువు నుండి పుత్రుడు జన్మించును. ఈ విధముగా జన్మనిచ్చిన తల్లికి పుత్రుడు ప్రాణతుల్యుడు. అందువలన జననికి పుత్రుడు ప్రియతముడు. తక్కిన బంధువులందరూ ఆమెకు అతని తరువాతి వారే. అగాదంగాత్ సంభవసి హృదయాదధి జాయసే ఆత్మా వై పుత్రనామాసి. యదేతత్ యదేతద్రేతః తదేతత్ సర్వేభ్యో అంగేభ్యః తేజస్సంభూతం. అన్యదా కిల ధర్మఘ్నా సురభిః సురసమ్మత వహమానౌ దదర్శోర్స్ దదర్శోర్వ్యాం పుత్రౌ విగతచేతసౌ. పూర్వము ఒకానొకప్పుడు ధర్మఘ్నురాలును భూమిని దున్న దున్నునప్పుడు కలిగడి కష్టములను ఎరుగునదియు దేవతలందరిచే పూజింపబడినది అయిన కామధేనువు తన పుత్రులు వృషభములు భూలోకమున కాడిని మోయుచు పొలమును దున్నుచు వ్యవసాయ శ్రమచే స్పృహ తప్పియుండుట ఉండగా స్పృహ తప్పియుండగా చూచెను.
తావర్ధి దివసే శ్రాంతౌ దృష్ట్వా పుత్రౌ మహీతలే రురోద పుత్రశోకేన బాష్ప పర్యాకులేక్షణ అధస్తాద్వ్రజతస్తస్యాః సురరాజ్ఞో మహాత్మనః బిందవః పతితా గాత్రే సూక్ష్మాః సురభిగంధినః. ఆ కామధేనువు తన ఇరువురు పుత్రులు రెండు వృషభములు భూలోకమున మధ్యాహ్నము వరకు పొలము దున్ని అలసి ఉండుటను చూచి పుత్రశోకముతో కన్నీరు గార్చుచు ఏడువసాగెను. అదే సమయమున మహాత్ముడైన దేవేంద్రుడు ఆ ధేనువు యొక్క క్రింది భాగమున వెళ్ళుచుండెను. అప్పుడు ఏడ్చుచున్న ఆ ధేనువు యొక్క కొన్ని కన్నీటి బిందువులు, సువాసనలు గల కన్నీటి చుక్కలు ఆ ఇంద్రుని దేహముపై పడెను. ఇంద్రోప్యశృణివ శృణిపాతం తం స్వగాత్రే పుణ్యగంధినం సురభిం మన్యతే దృష్ట్వా భూయసీం తాం సురేశ్వరః. అంతటా దేవతల ప్రభు అయిన ఇంద్రుడు తన శరీరముపై పడిన ఆ పవిత్ర పరిమళ జలబిందువులను చూచి అవి శ్రేష్టమైన కామధేనువునకు సంబంధించినవే అని తలంచెను. నిరీక్షమానః శక్రస్తాం దదర్శ సురభిం స్థితాం ఆకాశే విష్ఠితాం దీనాం రుదంతీం భృశదుఃఖితాం తాం దృష్ట్వా శోకసంతప్తాం వజ్రపాణిర్యశస్వినీం ఇంద్రః ప్రాంజలిరుద్విగ్నః సురరాజో బ్రవీద్వచః. అప్పుడు ఇంద్రుడు ఆకాశము వైపు పరికించి చూడగా అచట నిలబడి ఉన్న కామధేనువు కనిపించెను. అది మిగుల దైన్యముతో దుఃఖించుచు ఏడ్చుచుండెను. దేవతలకు ప్రభువు వజ్రపాణి అయిన ఇంద్రుడు లోక ప్రసిద్ధిగన్న కామధేనువు ఆ విధముగా శోక సంతాపమునకు గురి అయిండుట చూసి వెంటనే ఉద్విగ్నుడై చేతులు జోడించి ఆ ధేనువుతో ఇట్లు వచించెను. భయం కచ్చిన్న చాస్మాసు కుతశ్చిద్విద్యతే మహత్ కుతో నిమిత్తః సో శోకస్తే బ్రూహి సర్వహితైషిణి. ఎల్లరకును హితమును గూర్చినట్టి ఓ గోమాత, మా దేవతలలో ఎవరి నుండైనను తీవ్రమైన భయంకర పరిస్థితి నీకు ఎదురు కాలేదు గదా. ఇంతకును నీ శోకమునకు కారణమేమీ తెలుపుము. ఏవముక్తాతు సురభిః సురరాజేన ధీమత ప్రత్యువాచ తతో ధీరా వాక్యం వాక్య విశారదం. ధీశాలి అయిన దేవేంద్రుడు ఇట్లు అడుగగా అంతట ధీరురాలైన కామధేనువు వాక్య విశారదుడైన ఆ ఇంద్రునితో ఇట్లు నుడివెను. శాంతం పాపం నవ కించిత్ కుతశ్చిదమపరాధ కుతశ్చిదమరాధిప అహం తు మగ్నౌ శోచామి స్వపుత్రౌ విషమే స్థితౌ. ఏతౌ దృష్ట్వా కృశౌ దీనౌ సూర్యరశ్మి ప్రతాపితౌ అద్యమానౌ బలీవర్ధౌ కర్షకేన సురాధిప. మమ కాయాత్ ప్రసూతౌ హి దుఃఖితౌ భారపీడితౌ యౌ దృష్ట్వా పరితప్యేహం నాస్తి పుత్ర సమః ప్రియః. ఓ దేవేంద్ర, పాపము శమించుగాక. మీలో ఎవరి నుండినూ నాకు భయపడ భయపడవలసిన పరిస్థితులు కలుగలేదు. నా పుత్రులైన వృషభములు సంకట పరిస్థితులలో పడి దుఃఖమగ్నులై ఉన్నారు. అందులకై నేను బాధపడుచున్నాను. ఓ సురప్రభు, సహజముగానే ఈ వృషభులు వృషభములు బక్కచిక్కి ఉన్నవి. అంతేగాక ఆదుకొనువారు లేక అలమటించుచున్నవి. పైగా ఎండకు సుడిగొట్టుకొని ఉన్నవి. మీదు మిక్కిలి దయలేని రైతు చేతిలో పడి వ్యవసాయ పరిశ్రమచే డస్సియున్నవి. ఇట్టి నా పుత్రుల దుస్థితిని చూచి వగచుచున్నాను. నా కడుపున పుట్టిన ఈ సుకుమారులు అంతులేని ఈ బరువును మోయలేక దుఃఖమున కృంగిపోవుచున్నారు. వారి అవస్థను చూచి నాలో దుఃఖము పొంగి పొరలుచున్నది. తల్లికి పుత్రుడు ప్రాణతుల్యుడు గదా, ఆమెకు అతని కంటే ప్రియమైన వాడు ఎవ్వడునూ ఉండడు. యస్యాహ పుత్ర సహస్రైస్తు కృత్స్నం వ్యాప్తమిదం జగత్ తాం దృష్ట్వా రుదతీం శక్రోన సుతాన్ మన్యతే పరం. ఆ కామధేను యొక్క పుత్రులు వృషభములు అసంఖ్యాకముగా ఈ ప్రపంచమునందు అంతటను వ్యాపించి ఉన్నారు. అయినను ఇద్దరు పుత్రులు మిగుల శ్రమకు గురియగుట వలన కామధేను ఏడ్చుటను చూచి ఇంద్రుడు లోకమున పుత్రుని కంటే ప్రియమైన వాడు వేరొకడు ఉండడు అని తలంచెను. సదా ప్రతిమవృత్తాయ లోకధారణ కామ్యయా శ్రీమత్యా గుణనిత్యాయా స్వభావ పరివేషయా యస్యాహ పుత్ర సహస్రాణి సాపి శోచతి కామధుక్ కిం పునర్యా వినారామం కౌసల్యా వర్తయిష్యతి. కామధేనువు లోకహితమునకు పాటుపడునది, అందరి ఎడల సమభావముతో ప్రవర్తించు లక్షణము గలది, సకల సంపదలకు పెన్నిధి అయినది, సద్గుణములకు నెలవైనది, సద్గుణములను విడువనిది, స్త్రీ స్వభావమును బట్టి సంతానముపై మమకారము గలది. అట్టి ఆ కామధేనువు తనకు వేల కొలది పుత్రులున్నను ఒక ఇరువురి పుత్రులకై ఇంతగా పరితపించుచున్నది. ఇంకా ఏకైక పుత్రుడైన శ్రీరాముని యొక్క ఎడబాటునకు కౌసల్యామాత ఎట్లు తట్లు తట్టుకొనగలదు? ఏకపుత్రాచ సాధ్వీచ వివత్సేయం త్వయా కృత తస్మాత్ త్వం సతతం దుఃఖం ప్రేత్య చేహ చ లప్స్యసే. ఒక్కగానొక్క కొడుకు గల కౌసల్యా సాధ్విని పుత్రశోకమునకు గురి చేసితివి. అందువలన నీవు ఈ లోకమునందేగాక పరలోకమునందును శాశ్వతముగా దుఃఖముల పాలగుదువు. అహం హ్యపచితిం భ్రాతుః పితుశ్చ సకలామిమాం వర్ధనం యశస్ యశస్ యశసశ్చాపి కరిష్యామి న సంశయః. నేను అన్నయ్యైన శ్రీరామునకు ఈ రాజ్యమును అప్పగించి ఆయనకు సేవలనుర్చెదను. తండ్రి గారికి ఊర్ధ్వలోక లాభములకై అంత్య సంస్కారములను నడుపుదును. త్రికరణ శుద్ధిగా చెప్పుచున్నాను, ఇందు సంశయమునకు తావులేదు. దీని వలన నీ మూలమున నాకు వచ్చిన ఈ కలంకము కలంకము తొలుగును, నాకు కీర్తి ప్రతిష్టలు అబ్బును. ఆనాయ ఆనాయయిత్వా తనయం కౌసల్యాయ మహాబలం స్వయమేవ ప్రవేక్ష్యామి వనం ముని నివే ముని నిషేవితం. మహాబలశాలియు కౌసల్యాతనయుడును అగు శ్రీరాముని ఇచ్చటికి రప్పించి రా రాజ్యమును అప్పగించి నేనే స్వయముగా మునీశ్వరులు నివసించడి వనములకు వెళ్ళుదును. న హ్యహం పాప సంకల్పే పాపే పాపం త్వయా కృతం శక్తో ధారయితుం పౌరైః అశ్రుకంఠైర్నిరీక్షితః.
సా త్వమగ్నిం ప్రవిశ వా స్వయం వా దండకాన్ విశ రజ్జుం బధాన వా కంఠే నహితేన్యత్ పరాయణం. దుష్ట సంకల్పములు గల ఓ పాపాత్మురాలా, ప్రజలు దుఃఖముతో గొంతు పెగలని వారై కన్నీరుగార్చుచు నన్ను చూచుచుండగా నీవు నా నెత్తిపై మోపిన ఈ పాపభారమును నేను మోయజాలను. ఇట్టి పాపాలకు ఒడిగట్టిన నీవు నీకై నీవే దండకారణ్యముల దారిపట్టుట మంచిది. లేదా అగ్నిలో దూకి గాని మెడకు ఉరివేసుకొని గాని మరణింపుము. నీకు వేరే గతి లేదు. అహమప్యవనిం ప్రాప్తే రామే సత్య పరాక్రమే కృతకృత్యో భవిష్యామి విప్రవాసిత కల్మషః. నిరుపమాన పరాక్రమశాలి అయిన శ్రీరాముడు రాజ్యాధికారమును చేపట్టగా నా ఈ కలంకము తొలగిపోవును. అప్పుడు నేను కృతార్థుడను కాగలను. ఇతి నాగ ఇవారణ్యే తోమరాంకుశచోదితః పపాత భువి సంక్రుద్ధో నిశ్వసన్నివ పన్నగః. భరతుడు ఈ విధముగా పలుకుచూ దెబ్బతిని రెచ్చిపోయి బుసలు కొట్టుచున్న పాము వలె నిట్టూర్పులు విడుచుచు తోమరముతో అంకుశముతో పీడింపబడిన ఏనుగు వలె నేలపై పడిపోయెను. సం రక్తనేత్రః శిథిలాంబరస్తథా విధూత సర్వాభరణః పరంతపః బభూవ భూమౌ పతితో నృపాత్మజః శచీపతేః కేతురివోత్సవక్షయే. అంతట పరంతపుడైన భరతుని యొక్క కన్నులు ఎర్రబారెను, ధరించియున్న వస్త్రములు చెదరెను, ఆభరణములు అన్నీయు చెల్లా చెదరాయెను. అప్పుడు ఆ రాజకుమారుడు ఉత్సవములు ముగిసిన పిమ్మట దించి వేయబడిన ఇంద్రధ్వజము వలె నేలపై బడెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే చతుస్సప్తతి తమస్సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై విరచిత ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు డెబ్బది నాలుగవ సర్గము సమాప్తము.